Inkem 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 kavali, చాలే ఇది చాలే. హలో అండి, welcome to SR kitchen club. అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు మన కిచెన్లో పిల్లలు స్కూల్కి వెళ్ళే వరకు నా morning cooking routine ఎలా ఉంటుందో మీకు చూపించబోతున్నానండి. ఎలాంటి హడావిడి హంగామా లేకుండా సింపుల్ అండ్ టేస్టీగా బ్రేక్ఫాస్ట్ ఇంకా లంచ్ ఎలా ప్రిపేర్ చేస్తానో మీకు ఈ వీడియోలో చూపించబోతున్నాను. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూసేయండి. వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు నేను పిల్లల లంచ్ బాక్స్లోకి పన్నీర్ పలావ్ని చేస్తున్నానండి. దానికోసం ముందుగా నేను ఇక్కడ పన్నీర్ని తీసుకుంటున్నాను. ఫస్ట్ నేను ఇక్కడ బాస్మతి రైస్ని నానబెట్టుకుంటున్నానండి. నేను ఇక్కడ 3 గ్లాసెస్ వరకు రైస్ని తీసుకుంటున్నాను. మీ ఇష్టం, మీకు కావాలంటే నార్మల్ రైస్ని కూడా తీసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని నీట్గా వాష్ చేసుకొని నానబెట్టుకోవాలండి. ఇది ఒక 20 మినిట్స్ వరకు నానాలి. నేను ఇక్కడ ఆనియన్స్ వచ్చేసి 2 తీసుకుంటున్నానండి. రైస్ ఇంకా బ్రేక్ఫాస్ట్ వచ్చేసి ఉప్మా చేస్తున్నాను. రెండింటిలోకి కట్ చేసి పెట్టేసుకున్నాను. ఇప్పుడు పన్నీర్ పలావ్లోకి ఆనియన్స్, పచ్చిమిర్చి ఇంకా టమాటోస్ కట్ చేసి పెట్టుకున్నానండి. ఇప్పుడు మనం పన్నీర్ పలావ్ చేసుకోవడానికి మెయిన్ ప్రాసెస్లోకి వెళ్దాము. ఈ కడాయిని స్టవ్ పైన పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకొని 2 స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకోవాలండి. తరువాత మంచి ఫ్లేవర్ కోసం 1 స్పూన్ నెయ్యిని కూడా వేసుకోవాలండి. టేస్ట్ బాగుంటుంది ఇది వేసుకుంటే. తర్వాత అది వేడయ్యాక దాంట్లోకి బిర్యానీ మసాలాలన్నింటినీ వేసుకోవాలి. అది మంచిగా ఫ్రై అయ్యాక ఇప్పుడు దాంట్లో కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ ఇంకా పచ్చిమిర్చిని వేసుకోవాలండి. తరువాత కరివేపాకును కూడా వేసుకోవాలి. ఇది ఇప్పుడు మంచిగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇది మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇదిగోండి, ఇలా ఫ్రై అయ్యాక ఇప్పుడు దాంట్లోకి 1 స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని మంచిగా కలిపేసుకోవాలి. అది పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు దాంట్లోకి 1 స్పూన్ వరకు పసుపు వేసుకోవాలి. ఇప్పుడు దాంట్లోకి కట్ చేసి పెట్టుకున్న టమాటో ముక్కలన్నింటినీ వేసేసుకోవాలండి. ఇప్పుడు అవి మెత్తగా అయ్యేంత వరకు కాసేపు ఉడికించుకోవాలి.
అది ఉడికేలోపు ఇప్పుడు మనం పన్నీర్ని కట్ చేసుకుందాము. దానికోసం ఇక్కడ నేను ఫ్రెష్ పన్నీర్ తీసుకున్నానండి. ఫ్రెష్ పన్నీర్ అయితేనే పలావ్ అనేది టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు దీన్ని చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకోవాలి. ఇదిగోండి, ఇలా చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకోవాలి. పిల్లల లంచ్ బాక్స్లో కాబట్టి చిన్నగా ఉంటేనే వాళ్ళు వేస్ట్ చేయకుండా తినేస్తారు. పెద్ద ముక్కలు అయితే తినకుండా వదిలేస్తారనమాట. ఇప్పుడు నేను బ్రేక్ఫాస్ట్కి వచ్చేసి ఉప్మా చేస్తున్నాను చెప్పాను కదండి. దానికోసం కడాయి పెట్టుకొని 1 గ్లాస్ వరకు రవ్వ వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇది మంచి టేస్ట్ రావాలంటే దీంట్లోకి ఒక 1 స్పూన్ వరకు నెయ్యి వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు ఇది మంచి కలర్ వచ్చేంత వరకు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేస్తూ ఉండాలండి. అప్పుడే ఉప్మా అనేది టేస్టీగా ఉంటుంది. ఇదిగోండి, ఇలా ఫ్రై అయ్యాక స్టవ్ ఆఫ్ చేసుకుందాం. పన్నీర్ పలావ్కి టమాటోస్ మగ్గిపోయాయండి. ఈ టమాటోస్ అనేవి మెత్తగా ఉడకాలండి, అప్పుడే రైస్కి మంచి టేస్ట్ వస్తుంది. ఇప్పుడు దాంట్లోకి 1 స్పూన్ వరకు సాల్ట్ వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఇలా మొత్తం కలుపుకున్నాక ఇప్పుడు దాంట్లోకి కట్ చేసి పెట్టుకున్న పన్నీర్ ముక్కల్ని వేసేసుకోవాలి. ఇలా మొత్తం వేసుకున్నాక మెల్లిగా కలపాలండి. ఎక్కువ కలిపితే పన్నీర్ ముక్కలు అనేవి విరిగిపోతాయి, అందుకే పై పైనే కలుపుతూ ఉండాలి. ఇప్పుడు ఒక 5 మినిట్స్ వరకు మూత పెట్టుకొని ఉడికించుకుందాము. ఇప్పుడు ఉప్మా కోసం కడాయి పెట్టుకొని అది వేడయ్యాక దాంట్లో 1 స్పూన్ వరకు నెయ్యి వేసుకోవాలి. తర్వాత 1 స్పూన్ ఆయిల్ వేసుకోవాలండి. అది మంచిగా వేడయ్యాక ఇప్పుడు దాంట్లోకి కొంచెం ఆవాలు వేసుకోవాలండి. ఈ ఆవాలు మంచిగా ఫ్రై అయ్యాక ఇప్పుడు దాంట్లోకి కొంచెం జీలకర్ర వేసుకోవాలి. తర్వాత కొంచెం మినప్పప్పు వేసుకోవాలండి. తర్వాత కొంచెం శనగపప్పు వేసుకొని కలిపేసుకోవాలి. ఈ పప్పులు వేయడం వల్ల ఉప్మా అనేది చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు దాంట్లోకి కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి ఇంకా క్యారెట్ని వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు దాంట్లోకి కొంచెం కరివేపాకు వేసుకోవాలి. తర్వాత 1 స్పూన్ వరకు సాల్ట్ వేసుకోవాలండి. ఇప్పుడు అదంతా మంచిగా క్యారెట్ అనేది ఉడికే వరకు మూత పెట్టుకొని కాసేపు ఉడికించుకోవాలండి. ఇక్కడ పన్నీర్ పలావ్లో టమాటాలు ఇవి పన్నీర్ అనేది మంచిగా మగ్గిపోయాయండి. ఇప్పుడు దాంట్లోకి వాటర్ వేసుకోవాలి. 1 గ్లాస్ రైస్కి 1.5 గ్లాస్ వాటర్ వేసుకోవాలండి.
ఇప్పుడు ఒకసారి మంచిగా కలిపేసుకొని మూత పెట్టుకొని నీళ్లు మరిగేంత వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు ఉప్మా ప్రిపరేషన్కి వచ్చేద్దాము. ఇవి మంచిగా మగ్గిపోయాయండి. ఒకసారి కలిపేసుకుందాము. ఇప్పుడు దీంట్లోకి వాటర్ వేసుకోవాలండి. 1 గ్లాస్ రవ్వకి 1.5 గ్లాస్ వాటర్ వేసుకోవాలి. కొంచెం పొడి పొడిగా చేస్తున్నాను కాబట్టి 1.5 గ్లాస్ వేసుకోవాలండి. మెత్తగా కావాలంటే 2 గ్లాసెస్ వరకు వాటర్ వేసుకోవాలి. ఇక్కడ పన్నీర్ పలావ్కి వచ్చేసి వాటర్ అనేది మరిగిపోయాయండి. ఇప్పుడు దాంట్లోకి నానబెట్టుకున్న బాస్మతి రైస్ని వేసేసుకోవాలి. ఇప్పుడు మార్నింగ్ అంటే టీ లేకపోతే ఎలా చెప్పండి, దానికోసమే పాలు వేడి చేస్తున్నానండి. ఇప్పుడు ఉప్మా కోసం వాటర్ అనేది మంచిగా బాయిల్ అయిపోయాయండి. ఇప్పుడు దీంట్లోకి రవ్వని వేసి మంచిగా కలిపేసుకోవాలండి. ఈ రవ్వ అనేది ఒకేసారి వేయకుండా ఇలా కొంచెం కొంచెం వేస్తూ ఉండాలండి. అప్పుడే ఉండలు కట్టకుండా మంచిగా వస్తుంది. ఇది మ్యాక్సిమం అందరికీ తెలిసిన విషయమే కానీ తెలియని వాళ్ళ కోసం చెప్తున్నానండి నేను. ఇలా కలిపేసుకొని మూత పెట్టుకొని ఒక 2 మినిట్స్ వరకు ఉడికించుకోవాలి. ఈలోపు ఇక్కడ నేను టీ ప్రిపేర్ చేస్తున్నానండి. ఈ చాయ్ కోసం నేను ఒక పాట పాడతానండి. ఇంకేం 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 కావాలి, చాలే ఇది చాలే, నీకై నువ్వే వచ్చి వాళ్ళవే, ఇకపై తిరనాలే, గుండెల్లో నా వేగం పెంచావే, గుమ్మంలోకి హోలీ తెచ్చావే, నువ్వు పక్కనుంటే ఇంతేనేమోని, నాకొక్కో గంట ఒక్కో జన్మే మళ్ళీ పుట్టి చేస్తున్నానే, ఇంకేం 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 కావాలి, చాలే ఇది చాలే. సాంగ్ నచ్చితే కామెంట్ చేయండి ప్లీజ్. ఇప్పుడు ఒకసారి పన్నీర్ పలావ్ని మంచిగా కలిపేసుకోవాలండి. ఇలా మొత్తం ఒకసారి కలుపుకున్నాక మూత పెట్టుకొని ఒక 5 మినిట్స్ వరకు ఉడికించుకుంటే ఇదిగోండి పన్నీర్ పలావ్ రెడీ అయిపోయినట్టే. ఇదిగోండి రైస్ చూడండి ఎంత మంచిగా ఉడికిపోయిందో, పన్నీర్ కూడా మంచిగా ఉడికిపోయింది. ఇంకా టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. పిల్లల లంచ్ బాక్స్కి అయితే ఇది పర్ఫెక్ట్ రెసిపీ అని చెప్పొచ్చండి. వాళ్ళు చాలా ఇష్టంగా కూడా తింటారు. మీరు మీ ఇంట్లో పన్నీర్ పలావ్ని ఎలా ప్రిపేర్ చేస్తారో నాకు ఒకసారి కామెంట్ చేయండి. చూస్తుంటేనే ఎంత యమ్మీగా ఉంది కదండి. ఇక్కడ ఉప్మా కూడా రెడీ అయిపోయిందండి.
మా పిల్లలు రెడీ అయ్యేసి వచ్చారు. వాళ్ళకి టిఫిన్ పెట్టేసి ఇంకా నేను ఒకసారి టీ తాగేసి తర్వాత లంచ్ బాక్సులు ప్యాక్ చేయడమే. ఇంకా లంచ్ బాక్సులు ప్యాక్ చేసేసి ఎవరిది వాళ్ళకి సర్ది పెట్టేయడమేనండి, కన్ఫ్యూజ్ అవ్వకుండా. నేను స్నాక్స్ అయితే మ్యాక్సిమం ఫ్రూట్సే పెడతానండి. వాళ్ళు ఇంట్లో అయితే ఫ్రూట్స్ అస్సలు తినరు, అందుకే బాక్స్లో ఫ్రూట్సే పెడతాను. వీడియో నచ్చిందా అండి? నచ్చితే వెంటనే లైక్ చేసి కామెంట్ చేసేయండి. మరిన్ని ఇలాంటి ఎన్నో వీడియోస్ మన ఛానల్లో రాబోతున్నాయండి. వాటి అప్డేట్స్ మీకు కావాలి అనుకుంటే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కొట్టడం మర్చిపోకండి. Thanks for watching.